పురుషోత్తం ఓడిపోవాలంటే దేవాని చంపాలి అని దేవాని చంపడానికి ప్లాన్ చేసిన దేవుడమ్మ. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జట్టుగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, దేవుడమ్మ ఎంతసేపు చెప్పినప్పటికీ కూడా దేవా అయితే అంగీకరించడు. నేను పురుషోత్తమన్నకి నమ్మిన బంటుని, తన గుడి పూజారిని, అలాంటి నేను పురుషోత్తమన్నని ఎలా మోసం చేస్తానని మీరు అనుకుంటున్నారు? 5 కోట్లు కాదు కదా, 100 కోట్లు ఇచ్చినప్పటికీ కూడా నేను పురుషోత్తమన్నని మోసం చేయలేను. ఎందుకంటే మోసం చేయడం నా రక్తంలో లేదు అని చెప్పేసి దేవ చాలా కబుర్లు అయితే చెప్తూ ఉంటాడు దేవుడమ్మకి. కానీ దేవుడమ్మకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. నేనెవరో తెలుసా? నా పేరు దేవుడమ్మ. నేను అనుకున్నాను అంటే కనుక ఖచ్చితంగా సాధించి తీరాల్సిందే. ఇంకా ఎవరైనా పురుషోత్తం బదులుగా నాకు ఎదురు నిలబడి ఉంటే నేను ఖచ్చితంగా గెలిచేదాన్ని. కానీ పురుషోత్తం అవ్వడంతో నాకు గెలవను అన్న నమ్మకం వచ్చేసింది. ఎందుకంటే పురుషోత్తానికి అండగా నువ్వున్నావు. కేవలం నువ్వుండడం వల్ల నా ఓటమి పాలైపోతున్నాను నేను. నువ్వు నా మాట వింటావా వినవా అని చెప్పేసరికి దేవా అయితే వినడు. వినకుండా మీరు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నేనైతే పురుషోత్తం అన్నకి ఎదురుగా అయితే నిలబడలేను అని చెప్పేసి దేవా అయితే అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా దేవుడమ్మ అయితే చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. కోపంతో ఊగిపోతూ తన రౌడీలకైతే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఆ దేవ మాట వింటాడేమో అనుకున్నాను, కానీ మాట వినేలాగా ఏమీ కనబడట్లేదు. 2 కోట్లు ఇస్తానన్నా సరే నా మాట వినట్లేదు. పురుషోత్తంతోనే ఉంటాడంట. అసలు బ్రతికుంటేనే కదా పురుషోత్తంతో ఉండడానికి, వాడిని చంపేసి నాకు కాల్ చేయండి అని చెప్పేసి దేవుడమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా దేవుడమ్మ అనుకుంటూ ఉంటుంది, అసలు నువ్వు బ్రతికుండాలి కదరా, నేను గెలవాలి అంటే నువ్వు పురుషోత్తంని గెలిపించాలి అన్నా సరే నువ్వు బ్రతుకుండాలి, నువ్వుంటే నేను గెలవను, కాబట్టి నిన్నే లేపేస్తే నేను ఖచ్చితంగా గెలుస్తాననే నమ్మకం నాకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది దేవుడమ్మ. ఇంకా ఒక పక్క అయితే మిథున అయితే ఇంట్లో ఒక్కతే ఉంటుంది. గుడికి వెళ్ళి వాళ్ళ అమ్మతో పాటు గుడికి వెళ్ళి రావడంతో ఇంకా దేవా కూడా మిథున దగ్గరే ఉంటాడు. మిథున ఇంకా భోజనం పెడుతుంది దేవాకి. భోజనం పెట్టిన తర్వాత దేవా అయితే, ఏ ఎందుకు వాళ్ళందరినీ నువ్వు ఊరు పంపించేసి నువ్వు నాతో ఉండాలనే కదా నువ్వు ఇలా ప్లాన్ చేసావు, మిథున చెప్పు, నువ్వు నిజం చెప్పు అని చెప్పేసి దేవా అయితే అడుగుతూ ఉంటాడు. ఏ మొగుడ్స్ ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళేదో మొక్కు తీర్చుకుందామని వెళ్తే అది నా మీదకు తోసేస్తావేంటి? అయినా దేవుడు ఎప్పుడు కూడా నాకు మంచే చేస్తాడు, పార్వతీ పరమేశ్వర్లు నా వైపునే ఉన్నారు కాబట్టి మనిద్దరం ఇలా ఏకాంతంగా గడపడానికి, నీ మీద నేను చూపించే ప్రేమను నువ్వు అనుభవించడానికి ఈ విధంగా అయితే ప్లాన్ చేశారు అని చెప్పగానే దేవా అయితే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పిచ్చి మాటలు ఆపి నాకు భోజనం పెట్టు, నేను తిని బయటకు వెళ్ళాలి అని చెప్తే, మొగుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని చెప్పేసి మిథున అడుగుతూ ఉంటుంది. కానీ దేవా అయితే నాకు అర్జెంట్ పని ఉంది, నేను బయటికి వెళ్ళి రావాలి, పురుషోత్తం అన్నని నేను కలిసి రావాలి అని చెప్పి అంటూ ఉంటాడు దేవా. ఏంటి నీకు నేను ముఖ్యమా పురుషోత్తం అన్న ముఖ్యమా అని చెప్పగానే ఇంకా ఇద్దరికి మధ్య చిన్న గొడవ అయితే జరుగుతుంది. ఇంకా పురుషోత్తం అన్న కాల్ చేసినట్లుగా వేరే రౌడీ అయితే దేవుడమ్మ రౌడీ దేవాకైతే కాల్ చేస్తాడు. కాల్ చేయగానే దేవా పురుషోత్తం అన్న అనుకుని మాట్లాడతాడు. మాట్లాడితే దేవా త్వరగా రా, నేను ఇక్కడ పలానా రోడ్లో ఉన్నాను అని చెప్పేసి పురుషోత్తం చెప్పినట్లుగానే ప్లాన్ చేసి దేవుడమ్మ వాళ్ళ రౌడీ అయితే పురుషోత్తంలాగా మాట్లాడడం అయితే జరుగుతుంది దేవాతో. ఇంకా దేవా అయితే పురుషోత్తం అన్న ఊరికే రమ్మన్నాడని అనుకున్నాను, కానీ నిజంగానే ఫోన్ చేశాడు టైంకి, నేను వెళ్ళాల్సింది అని చెప్పేసి మిథున ఇప్పుడే వస్తాను, నువ్వేం భయపడకు, జస్ట్ 10 అంటే 10 మినిట్స్లో వచ్చేస్తాను, ఒక్కసారి పురుషోత్తం అన్న ఏదో సీరియస్గా మాట్లాడాలంట, నేను మాట్లాడి వచ్చేస్తాను అని చెప్పేసి దేవా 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 అని చెప్పేసి అంత పిలిచినప్పటికీ కూడా వినిపించుకోకుండా ఇప్పుడే వచ్చేస్తాను ఇప్పుడే వచ్చేస్తానని దేవా అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో మిథున అయితే చాలా బాధపడుతుంది. ఏంటి నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నానని తెలిసి కూడా ఎందుకు దేవా ఇలా చేస్తున్నాడు? ఫస్ట్ దేవాని ఆ పురుషోత్తం దగ్గర నుంచి విడిపించాలి, ఆ రౌడీయిజం మాన్పించాలి, అప్పుడే దేవా నా సొంతం అవుతాడు. ఖచ్చితంగా నేను ఆ పని చేస్తాను, ఆ రౌడీయిజం నుండి నేను బయట పడేస్తాను దేవాని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మిథున. ఈ లోపైతే పురుషోత్తం అన్న ప్లేస్లో మాట్లాడిన వాళ్ళు చెప్పిన ప్లేస్కి దేవా అయితే వెళ్తాడు. కానీ అక్కడ పురుషోత్తం అనేది కనిపించడు. ఆ రోడ్లో చాలా చిమ్మ చీకటిగా ఉంటుంది. అసలు ఆ రోడ్లో ఎవ్వరూ ఉండరు. దేవా ఒక్కడే బైక్ పెట్టుకుని ఉంటాడు. దేవా అయితే ఇదేంటి పురుషోత్తం అన్న ఫోన్ చేశాడు కదా, మళ్ళీ రమ్మని చెప్పేసి ఇక్కడ ఎవరూ లేరేంటి, కాల్ చేద్దాం ఒకసారి, ఇంకా రాలేదేమో అని చెప్పేసి కాల్ చేద్దామని ఫోన్ జేబులో నుండి తీసేసరికి వెనకాల నుండి రౌడీలైతే పెద్ద కర్రతో తల మీద అయితే కొట్టడం జరుగుతుంది దేవాని. అలా కొట్టగానే దేవా అయితే రక్తం కారుతూ అక్కడైతే పడిపోతాడు. అలా పడిపోగానే చచ్చిపోయాడు పదండ్రా, ఒకసారి చూడరా, కన్ఫామ్ చేయరా చచ్చిపోయాడో లేదో అని చెప్పగానే ఇంకా ఇంకొకడైతే చూసి ఇంకేంటన్నా టెస్ట్ చేసేది, ఆ విధంగా రక్తం గారి పడిపోతే ఇంకేం బతుకుంటాడు, పదన్నా వెళ్ళిపోదాం, చచ్చిపోయినట్టే దేవా అని చెప్పేసి అక్కడి నుండి అయితే రౌడీలు వెళ్ళిపోతారు. అలా రౌడీలు వెళ్ళిపోవడంతో దేవా అయితే అలా రక్తపు మడుగులో పడి ఉండిపోతాడు. కానీ అటుపక్క నుంచి అయితే ఎవ్వరూ వెళ్ళరు చాలాసేపటి వరకు. ఒక పక్కేమో మిథున ఎదురు చూస్తూ ఉంటుంది. దేవా ఏంటి 10 నిమిషాల్లో వస్తానని వెళ్ళాడు, గంట సేపు అయిపోయింది, ఇప్పటి వరకు రాలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకేదో చాలా గాబరాగా ఉంది, చాలా భయంగా కూడా ఉంది అని చెప్పేసి మిథున అనుకుంటూ ఇంకా వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది.
వాళ్ళ అమ్మకు ఫోన్ చేయగానే, ఏంటమ్మా మిథున టైము 10 అవుతుంది, ఈ టైంలో ఫోన్ చేసావు, అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి లలిత అడుగుతుంది. అడగగానే అమ్మ నాకు చాలా భయంగా ఉంది, దేవా బయటికి వెళ్ళాడు, 10 నిమిషాల్లో వచ్చేస్తానని, ఇంత మటుకి ఇంటికి రాలేదు, నాకైతే చాలా కంగారుగా ఉందమ్మా, దేవాకి ఏదైనా జరిగిందేమో అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. అలా ఏం కంగారు పడకమ్మా, ఏమీ కాదు, వచ్చేస్తారు, ఇంకా రాకపోతే ఫోన్ చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటుంది లలిత. ఇంకా మిథున అయితే సరే ఇంకొక 10 నిమిషాలు చూద్దాము అని చెప్పేసి అలా సైలెంట్గా గుమ్మం దగ్గర కూర్చొని ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇంకా రోడ్డు వైపున అలా వెళ్ళే వాళ్ళు దేవాన్ని చూసి అయ్యో ఎవరో రక్తపు మడుగులో పడున్నారు, వీళ్ళు తీసుకుని చూద్దాము అని చెప్పేసి వచ్చి దేవా దగ్గరికి వచ్చి చూస్తారు. అలా చూడగానే దేవాన్ని చూసి ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే దేవా ఉండే ఏరియా వాళ్ళు కాబట్టి దేవాన్ని చూసి ఏంటి దేవా అన్న, దేవా అన్న లెగన్నా అని చెప్పేసి వాళ్ళైతే లేపుతారు. కానీ దేవ ఎంతసేపటికి కూడా లెగడు. లెగకపోయేసరికి ఇంకా దేవాని ఆటోలో వేసుకొని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. అలా తీసుకెళ్తూ ఉండగా అయ్యో మిథున వదిన ఇంటి దగ్గర ఒక్కతే ఉందేమో, కంగారు పడుతుందేమో, వదినకి ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి వాళ్ళైతే చాలా కంగారు పడుతూ దేవాని అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అలా అడ్మిట్ చేయగానే ఇంకా మిథునకైతే హాస్పిటల్ నుండి కాల్ వస్తుంది. కాల్ రాగానే మిథున ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే మేము హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాము, దేవా రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోయి ఉన్నాడు, ఇక్కడ తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశారు, మీరు కొంచెం త్వరగా వస్తారా అని చెప్పేసి వాళ్ళు కాల్ చేయడంతో మిథున ఒక్కసారిగా ఫోన్ అక్కడే వదిలేసి చాలా కంగారు పడుతూ ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళగానే దేవా అయితే రక్తపు మడుగులో ఐసీయూలో ఉంటారు. కానీ ఇంకా డాక్టర్స్ అయితే దేవాని క్లీనింగ్ చేస్తూ ఉంటారు. ఆ రక్తం అంతా కూడా దూదితో తుడుస్తూ ఉంటారు. ఇంకా మిథునకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి అయితే ఫోన్ చేస్తుంది. ఇంకా మామయ్య గారు అయితే ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటమ్మా మిథున ఈ టైంలో కాల్ చేశావు అని చెప్పేసి మాస్టర్ గారు అడగడంతో మామయ్య దేవా ఇలా యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయాడు, నేను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాను, నాకు చాలా కంగారుగా ఉంది, దయచేసి మీరు బయలుదేరి రండి అని చెప్పేసి దేవా గురించి వాళ్ళ నాన్న మాస్టర్ గారికి అయితే చెప్తుంది. అలా చెప్పడంతో మాస్టర్ గారు అలాగే శారద కూడా చాలా కంగారు పడుతూ ఇంకా అప్పటి నుంచి పూజ అయిపోయింది కదండి, పదండి మనం బయలుదేరదాం అని చెప్పేసి వాళ్ళైతే బయలుదేరతారు. అలా బయలుదేరినప్పుడు ఇంకా మిథున అయితే వాళ్ళమ్మ లలితకు కూడా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే ఏంటమ్మా మిథున ఇంకా రాలేదా అల్లుడు గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది లలిత. అలా లలిత అడగడంతో అమ్మ రావడం కాదమ్మా, దేవాకి యాక్సిడెంట్ అయింది, ఇక్కడ హాస్పిటల్లో పెట్టారు, నాకు కూడా ఇప్పుడే కాల్ వచ్చి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఏడ్చుకుంటూ మిథున అయితే వాళ్ళ అమ్మతో చెప్పడంతో ఇంకా మిథున చాలా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అయితే కంగారు పడకమ్మా, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాము, ఏవండి ఏవండి అని చెప్పేసి హరివర్ధన్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి లలిత ఈ టైంలో ఇలా అరుస్తున్నావు, ఏం జరిగింది, జరగరాంది ఏమైనా జరిగిందా అని చెప్పగానే, అవునండి చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది, అల్లుడు గారికి యాక్సిడెంట్ అయిందంట, మిథున ఒక్కతే హాస్పిటల్లో ఉండి ఏడ్చుకుంటూ ఫోన్ చేసిందండి అని చెప్పగానే ఇంకా హరివర్ధన్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏ హాస్పిటల్ పద, మిథున ఏడుస్తుందా అయ్యో అని చెప్పేసి ఇంకా ఫ్యామిలీ మొత్తం కూడా బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత ఇంకా త్రిపుర అయితే ఇంకా గొణుగుతూ ఉంటుంది. ఏ ముహూర్తాన పెళ్ళయిందో ఏమో కానీ ఆ మిథున మాత్రం ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా టెన్షన్తోనే బ్రతుకుతుంది. అదే నా తమ్ముని చేసుకుని ఉంటే చక్కగా ఈ పాటికి సుఖ సంసారాలు చేసుకునేది. కానీ ఆ దేవాని ఆ రౌడీని పెళ్లి చేసుకోవడం వల్ల మిథున జీవితం ఇలా అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా లలిత అయితే, అమ్మ త్రిపుర ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, మిథున కష్టంలో ఉంది, ఈ టైంలోనే మనం తోడుగా ఉండాలి, అసలే వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, అందరూ కూడా పూజ కోసం అని చెప్పేసి సూర్యకాంతం వాళ్ళు ఊరు వెళ్ళారు, ఇక్కడ ఎవరూ లేరు, మిథున దేవ మాత్రమే ఉన్నారు కాబట్టి ఈ టైంలో మనం మిథునకు ధైర్యంగా ఉండాలి, కానీ ఇలా సూటిపోటి మాటలు మాట్లాడకూడదు. దయచేసి నువ్వు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నోరు తెరవద్దు, ఎటువంటి మాటలు కూడా మాట్లాడొద్దు, ఈ టైంలో నా కూతురిని నువ్వు బాధ పెట్టొద్దు, నీకు దండం పెడతాను అని చెప్పేసి లలిత అనడంతో త్రిపుర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళగానే మిథున అయితే పరుగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మని నాన్ననైతే కౌగులించుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్న చూడండి, దేవా ఐసీయూలో ఉన్నాడు, నాకు చాలా భయంగా ఉందమ్మా, ఏం జరుగుతుందో అని చెప్పేసి లలితను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే, మిథున ఏం బాధపడకమ్మా, ఏం కాదు, నేను మాట్లాడతాను డాక్టర్ గారితో, మీ ఆయనకి ఏమీ కాదు, దేవాకేం కాదు, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఆ విధంగా అయితే దేవాన్ని చంపడానికి ప్లాన్ చేసిన దేవుడమ్మ అయితే ఇంకా దేవా చనిపోయాడని ఫోన్ అయితే రౌడీలు అయితే దేవుడమ్మకు చేయగానే చంపేశారా, ఇంకా నా గెలుపుని ఎవరు ఆపలేరు అని చెప్పేసి దేవుడమ్మ చాలా విర్రవీగిపోతూ ఉంటుంది. పురుషోత్తం కాదు కదా, ఇంకెవరు వచ్చినప్పటికి కూడా నా గెలుపుని ఎవరు కూడా ఆపలేరు అని చెప్పేసి దేవుడమ్మ అనుకుంటూ ఉంటుంది.